క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
ఎందుకు మనం అంతా ఇక్కడ కలుసుకున్నాం? What is meant by human rights? Please loudly. మానవ హక్కులు.
చెప్పండి, మానవ హక్కుల దినోత్సవం.
ప్లీజ్ సార్. మానవ హక్కులు అవి మీరింకా మీ మెదళ్ళలోకి చొరబడని అంశాలు. ఇప్పటి వరకు మీకు తల్లిదండ్రుల దగ్గరనే మీ హక్కుల కోసం, మీ ఐఫోన్ల కోసం, మీ సెల్ ఫోన్ల కోసం, మీ యొక్క ఫీజుల కోసం పోరాడుతూ ఉంటారు పిల్లలు. కాస్త పెద్దయి పెరిగి బయట జీవితంలోకి వచ్చినాక ప్రతి విషయంలో పోరాడాల్సి వస్తుంది. మీరు ఇవాళ మీ సంస్థ, మీ కుటుంబంలో మీ పెద్దలకు, మీ తల్లిదండ్రులతో మీరు ఏదైతే మీకు కావాల్సినటువంటి చిన్న చిన్న వాటి కోసం, చిన్న చిన్న కోరికల కోసం మీరు పోరాడుతూ ఉంటారో, మీరు పెద్దయ్యాక మీకు ఉన్నటువంటి కొన్ని హక్కుల కోసం మీరు పోరాడాల్సిన పరిస్థితి ప్రస్తుతం ప్రపంచమంతా ఏర్పడింది. అతి చిన్న మాటల్లో చెప్పాల్సి చెప్పాల్సి వచ్చినటువంటి సందర్భం అయిపోయింది. మీ మీలో చాలామందికి ఫ్రెంచ్ రెవల్యూషన్ అని తెలుసుంటుంది లేదా తెలియకపోయిండొచ్చు. ఈ ఫ్రెంచ్ రెవల్యూషన్ మొట్టమొదటగా హ్యూమన్ రైట్స్ గురించి మానవుడు ఆలోచించేటువంటి ఒక విధానాన్ని వాడు మనసులోకి తీసుకున్నారు మనుషులు. అప్పుడంతా రాజుల సిస్టమ్ ఉండేది. ఆ ఫ్రెంచ్ రాజు తన విలాసాలు, తన భోగభాగ్యాలు, తన తిండి, తన యొక్క డిన్నర్లు ఇవన్నీ చేసుకుంటా ఉన్నాడు. ఒకవైపు ఫ్రెంచ్లో, మరోవైపు ప్రజలకు తినడానికి తిండి లేక, స్వచ్ఛమైన గాలి పీల్చుకోలేక, బ్రతకలేక, చదువుకోలేక వాళ్ళ యొక్క డిగ్నిటీని కోల్పోయి వాళ్ళందరూ సతమతమవుతుండే ప్రజలు ఒకవైపు, మరోవైపు రాజు విలాసాలు, భోగభాగ్యాలు, డిన్నర్లు ఇలాంటివి. ఒకరోజు రాజు తన సెనేటర్లందరికీ ఒక పెద్ద విందుని ఏర్పాటు చేస్తాడు. ప్రజలకు అప్పటికి నాలుగు పూట్ల తిండి లేక, మూడు పూట్ల తిండి లేక, రెండు పూట్ల తిండి లేక, బ్రెడ్ కూడా కొదవ వచ్చి ప్రజలంతా నకనకలాడిపోతూ ఉంటారు ఫ్రెంచ్లో. ఆ టైంలో రాజు చేసేటువంటి ఆ యొక్క డిన్నర్లో, ఆ యొక్క విందుకు బయట నుంచి మాంసము, మందు, సారా, అనేక రకాలైనటువంటి తిండి అన్నీ ప్రజల ముందు నుంచే వెళ్తుంటాయి ఆ కోటలోకి. ఇవన్నీ చూసినటువంటి, అంటే ఆకలితో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక్కసారిగా గుమికూడి తిరగబడి కోటను బద్దలు చేసి కోట వాకిళ్లను రాజును పోయి చంపేసి ఆ తిండిని తిని వాళ్ళు ఒక రకమైనటువంటి ప్రపంచానికి ఒక సందేశాన్ని పంపినారు. మనిషి ఇంపార్టెంట్, మనిషిని పాలించే పాలకులు కాదు. మనిషి జీవనం ఇంపార్టెంట్, మనిషి బ్రతకడం ఇంపార్టెంట్, మనిషి పోరాటం ఇంపార్టెంట్. ఇదంతా ఎందుకు చెప్పినానంటే మొట్టమొదట ఈ హ్యూమన్ రైట్స్ అనేటువంటి ఒక వ్యవస్థ ప్రజల్లో ఆలోచించే విధానానికి దారితీసింది. ఈ ఫ్రెంచ్ రెవల్యూషన్ ఎయిటీన్త్ సెంచరీలో అంటే పద్దెనిమిది వందల సంవత్సరంలో జరిగింది. ఆ తర్వాత అమెరికన్ రెవల్యూషన్, రష్యన్ రెవల్యూషన్, శ్రీకాకుళాంధ్ర ఉద్యమం, రైతాంగ ఉద్యమం. అప్పట్లో మీడియా అంత హుషారుగా లేదు కాబట్టి స్లోగా ఇయర్స్ టుగెదర్లో ఈ విప్లవాలన్నీ వచ్చి ప్రజలకు ప్రశ్నించే హక్కు, ప్రశ్నించే గుణం మొదలైంది. మీరందరూ కూడా ఈ యొక్క హ్యూమన్ రైట్స్ గురించి కంటే తెలుసుకునే ముందు ప్రశ్నించే గుణాన్ని తెలుసుకోవాలి. పిడికిలి బిగించే గుణాన్ని మీరు అలవాటు చేసుకోవాలి. మీకు అన్యాయం అని అనిపించిన ప్రతి విషయాన్ని మీరు మీకు అలా అన్యాయం కలిగిస్తున్న వారిని ప్రశ్నించేందుకు మీరంతా కూడా మానసికంగా సిద్ధం కావాలి. ఇప్పుడు ఇప్పట్లో మీకు అలాంటి అవసరం ఉండదు. బట్ అయితే ఈ చిన్న విషయం నుంచి కూడా చైల్డ్ అబ్యూజింగ్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మనిషి తనెందుకు తాను బ్రతకగలిగి, తను తన యొక్క డిగ్నిటీతో బ్రతకగలిగి, తన యొక్క హక్కులను పోరాడగలిగి, తన హక్కులను కాపాడుకోగలిగి, తన బ్రతుకును తన బతుకు బతికి మనిషిగా బతకటానికి ఉన్నటువంటి ఏ అంశాన్నైనా పోరాడటానికి మీరంతా కూడా ఫస్ట్ ప్రశ్నించే గుణాన్ని అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే ప్రశ్నించే గుణాన్ని అలవాటు చేసుకొని ప్రశ్నించడం మొదలు పెడతారో వీళ్లకు చాలా విషయాలు తెలుసు. ఎందుకు నేనంటే అనేకమైనటువంటి చట్టాలు, కేసులు ఇవన్నీ కూడా నేను చెప్పి మీ మైండ్కు మరింత సంక్లిష్ట పరిస్థితి తేకుండా చిన్న పదాల్లో, అంటే మీకు చేరువయ్యేటువంటి పదాల్లో ఈ మానవ హక్కుల గురించి తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మానవ హక్కులు అనే విషయం మీద ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చర్య జరుగుతుందంటే, దుర్మార్గులైనటువంటి పాలకులు అంటే మనం ఎన్నుకున్నటువంటి పాలకుడే మన యొక్క హక్కులను, మన యొక్క స్వేచ్ఛను, మన యొక్క రైట్స్ను కాలరాసి వాడు తన ఇష్టారాజ్యంగా వ్యవహరించడం మొదలుపెట్టారు ప్రపంచవ్యాప్తంగా. మానవులు ఊచకోత కోయడం, మానవుల మీద బాంబుల ప్రయోగం చేయడం, అణ్వాయుధాల మీరంతా వినే ఉంటారు న్యూస్లో. ఇటీవల గాజా దాడి, ఉక్రెయిన్పై దాడి, సిరియాపై దాడి, అనేక రకాలైనటువంటి నార్త్ కొరియాలో దాడి, ఇవన్నీ కూడా జీనోసైడ్. అంటే మనుషులను కుప్పలు కుప్పలుగా ఒక స్కూల్ ఉంటే ఆ స్కూల్ మీద బాంబు వేస్తే ఆ స్కూలులో ఉండే రెండు వందల మంది విద్యార్థులు విద్యార్థులు రెండు వందల యాభై మంది విద్యార్థులు, వెయ్యి మంది విద్యార్థులు అలా కుప్పకూలి చనిపోతారు.
ఈ విధంగా బతకడానికి పుట్టుకతోనే మనకు వచ్చినటువంటి రైట్స్ మనల్ని విడదీయలేనటువంటివి. ప్రతి మనిషి, ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి మనిషికి ఆ హ్యూమన్ రైట్స్ అనేవి బై బర్త్ వాళ్లకు వచ్చేస్తాయి. నీకెవరో ఇచ్చేది కాదు, ఏ రాజో ఇచ్చేది కాదు, ఏ ప్రభుత్వమో ఇచ్చేది కాదు, ఏ ప్రిన్సిపల్ గారో ఇచ్చేది కాదు, ఏ సివి సురేషో ఇచ్చేది కాదు. ఇవి అమ్మ కడుపులో పడినప్పటి నుంచి, ఈ భూమి మీదకి వచ్చినప్పటి నుంచి మీకు మీ జీవనానికి మీతో పాటు ఈ మానవ హక్కు, మీకు ఉండేటువంటి హక్కులు మీతో కలిసి మీతో పాటు వృద్ధి చెందుతాయి. మాకిన్ని రైట్స్ ఉన్నాయా, మాకిన్ని హక్కులు ఉన్నాయా, మాకిన్ని ఇవి ఉన్నాయా అని మీరే ఆశ్చర్యపోతారు. సపోజ్ మీకు తెలిసిన వాళ్ళు, ఒక్క నిమిషం అమ్మా, ఇవాళ మీరు చదువుకోగలుగుతున్నారు, చదువురాని చదువుకోలేనటువంటి పేద విద్యార్థులు ఉన్నారు. ఎస్, ఈ రాజ్యానికి ప్రతి ఒక్కరిని చదివించాల్సినటువంటి బాధ్యత ఉంది. పలానా వ్యక్తి నేను చదువుకోలేకపోయినానని హ్యూమన్ రైట్స్కు ఒక లెటర్ పెట్టుకోవచ్చు. ఈ అమ్మాయికి చదువు రాలేకపోవడం కారణం డబ్బు లేకపోవడం, ఈ అమ్మాయి చదువులేకపోతుందంటే we can fight for ఆ అమ్మాయి స్టడీ కోసం మనం ఫైట్ చేయొచ్చు. మీరు ఉండేటువంటి ఊర్లో నీళ్లు కలుషితమైతే స్వచ్ఛమైన నీటిని ఇవ్వలేని మున్సిపాలిటీ మీద, స్వచ్ఛమైన నీటిని ఇవ్వలేని కార్పొరేషన్ల మీద మనము చిన్న ఉత్తరం రాసి, చిన్న ట్వీట్ చేసి, మీరు సోషల్ మీడియా ద్వారా కానీ హ్యూమన్ రైట్స్ ఆఫీసులు కానీ ఒక చిన్న ఉత్తరం రాసినా కూడా ఇమ్మీడియట్గా అక్కడి నుంచి సమన్లు వచ్చి ఆ కమిషనర్ను, ఆ సూపర్వైజర్ను, ఆ కార్పొరేట్ మేయర్ను అందరినీ కూడా ముద్దాయిలుగా చేర్చి ఇక్కడ మీకు మంచినీళ్ళు ఇప్పించడానికి కృషి చేస్తారు. ఎంతమందికి తెలుసు మనకి ఈ విషయాలు? రోడ్డు గతుకుల రోడ్డు ఉంటుంది, మనం పోయేటప్పుడు గతుకుల రోడ్డులో కింద పడి కాళ్ళు విరగడమో చేతులు విరగడమో జరుగుతుంది. ఒక చిన్న ఉత్తరం మానవ హక్కుల కమిషన్కు ఒకటి రాసి, చిన్న పిల్లలే మీరు రాసి, ఈ ఈ గుంత వల్ల మా నాన్న కింద కాలు విరిగింది, దీనికి ప్రభుత్వము, కార్పొరేషన్, మున్సిపల్ మున్సిపాలిటీ బాధ్యత అని చెప్పి ఒక చిన్న ఉత్తరం రాసిన, ఒక చిన్న అర్జీ పెట్టినా కూడా ఇమ్మీడియట్గా మానవ హక్కుల కమిషన్ మీ మీకోసం స్పందించి ఆ కమిషన్ను ముద్దాయం చేసి ఆ గుంతలు పూడ్చి మీ నాన్న కాలు విరిగినందుకు కానీ ఇంకొక అపాయానికి కానీ వాళ్ళకు డబ్బులు పే చేసేటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. So these are all the fundamental rights. స్వచ్ఛమైన గాలి లేదనుకోండి, భోపాల్ గ్యాస్ ట్రాజడీ గురించి మీకు తెలుసా? ఒక యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ తన యొక్క ఫ్యాక్టరీ నుంచి వదిలినటువంటి ఒక ఒక కాలుష్యమైనటువంటి గాలి వల్ల కొన్ని వేల మంది చనిపోవడము, ఈ పొద్దుటికి తరతరాలుగా వాళ్ళలో జెనెటికల్ ప్రాబ్లమ్స్తో పిల్లలు పుట్టడము జరుగుతూ ఉంది. ఈ పొద్దుటికి హ్యూమన్ రైట్స్ కేసులో కొన్ని కోట్ల రూపాయలు ఆ కుటుంబాలకు ఆ గవర్నమెంట్ కట్టించింది. ఇంకా వదలలేదు, హ్యూమన్ రైట్స్ శాఖ ఇంకా పోరాడుతూనే ఉంది. అంటే ఆ రోజు నువ్వు కట్టిస్తావు మన పిల్లలకి, పిల్లల పిల్లలకి, పుట్టబోయే పిల్లలు కూడా ఆ జెనెటికల్ ప్రాబ్లమ్స్తో పిల్లలు పుడుతున్నారు ఆ గ్యాస్ ప్రభావం వల్ల ఈ పొద్దుటికి. సో మీరు మేమేం మేమేంటి, మేము చిన్న పిల్లలము, మేమేం చేయగలము అనేటువంటి ఒక ఆ నిర్లక్ష్యం కానీ, ఆ బేలతనం కానీ, ఆ యొక్క రిలక్టెన్స్ కానీ మీలో ఉండకూడదు. ఒక్కొక్కరు మీరు మీ తల్లిదండ్రులు కూడా ప్రశ్నించకపోవచ్చు. నైట్ రాత్రి పదైతేనే గట్టిగా సౌండ్స్ పెట్టి మైకులు పెట్టి ఏదైనా జరుగుతుంటే వెంటనే మీరు పోలీస్ స్టేషన్ నూరుకు ఫోన్ చేసి ఈ మైకును ఆపండి, మా నిద్రకు భంగం అవుతుందని చెప్పి కూడా, మా యొక్క మానవ హక్కులకు భంగం అవుతుందని చెప్పి కూడా ఒక ఉత్తరాన్ని ఒక ఒక హండ్రెడ్కు ఫోన్ చేసి మీరు చెప్పవచ్చు. మీ మీ యొక్క ఫిర్యాదులకు చాలా విలువైనటువంటి స్పందన ఉంటుంది. ఒక మంత్రికి చిన్న పాప ఎనిమిదో తరగతి పాప రాసినటువంటి దానిపైన ప్రధానమంత్రి స్పందించి వెంటనే ఆ యొక్క వీధిలో ఉన్నటువంటి ఆ రోడ్లను కూడా నేను చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. That means మీదంతా మీ చిన్నపిల్లల కోసం చెప్తున్నాను. ఇంకొంచెం పెద్దగా పోయి ఒక లాయర్గా నేను చెప్పబోయేది ఏంటంటే, మానవ హక్కుల మీద ప్రమా అద్భుతమైనటువంటి కేసులు మానవ హక్కుల ద్వారా గెలిచారు. Maneka Gandhi versus state of union state, Shah Bano case, Bharatananda Sakshi case, వీటన్నిటికంటే చెప్పడం కొంచెం మీకు సంఘర్షణ ఉంటుంది. షాబాను కేసు అనేది ఒకటి చెప్తాను. ముస్లిం ఉమెన్ వాళ్ళకు ఏ విధంగా వాళ్ళకు హక్కు కల్పించింది షాబాను కేసులు అంటే, ఇద్దత్ పీరియడ్ అని ఒకటి ఉంటుంది. వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడే ఒక పీరియడ్ వరకే వాళ్లకు భరణం కట్టేయాల్సి ఉంటుంది, భర్త విడిపోతే భార్యకు అని ఉంటుంది. ఒక్క ముస్లిం లాలోనే ఆ యొక్క భరణం ఇద్దత్ పీరియడ్ వరకు మాత్రమే చెల్లించాలి అని ఉంటుంది. దానిపైన షాబాను అనే ఆమె కేసు వాళ్ళ భర్త మీద వేసి సుప్రీంకోర్టు కూడా ఈ హ్యూమన్ రైట్స్ మీద భార్యాభర్తల సంబంధంలో భార్యకు భరణం కట్టించడానికి మతం ఎందుకు అడ్డం వస్తుంది అని చెప్పి తన వాదనలు వినిపించిన తర్వాత ఆ షాబాను కేసులను ఆధారంగా చేసుకుని ఇద్దరు పీరియడ్ కాదు, టోటల్గా ఆమె జీవనం ఉన్నంత వరకు ఆమెకు భరణం కట్టించాల్సిందే భర్త అనే ఒక అద్భుతమైన తీర్పును షాబానుకి. అది హ్యూమన్ రైట్స్ యొక్క విజయం, మానవ హక్కుల గురించి విజయం.
ఎక్కడో మీకు ప్రతిరోజు మీరు ఏమైనా వార్తలు చూసేటట్టుంటే వార్తలు చూడండి. మీరు సమాజంలో మీ మైండ్ బయటికి రావాలి, ఎలివేట్ కావాలంటే ఖచ్చితంగా వార్తలు చదవండి. మీరు చదువు తర్వాత బయటికి పోయినప్పుడు చదువు వరకు పూర్తి చేసుకునే వరకు మీరు ఒక కాయనే చూస్తూ ఉంటారు, ఒక సైడే. మీ ఫ్రెండ్స్, మీ తల్లిదండ్రులు, మీ స్నేహితులు, మీ టీచర్లు, మీ ప్రిన్సిపల్ వరకు మాత్రమే ఉంటుంది మైండ్. ఎప్పుడైతే చదువు పూర్తి చేసుకొని సమాజంలోకి బయటికి వెళ్తామో ప్రతి విషయంలో దోపిడీ ఉంటుంది, ప్రతి విషయంలో దొంగతనం ఉంటుంది, ప్రతి విషయంలో దుర్మార్గం ఉంటుంది, ప్రతి విషయంలో మన మీద అప్రెషన్ అంటే దుర్ముఖంగా వ్యవహరించి మనల్ని కబ్జా చేయడానికి, మనల్ని స్వాలో చేయడానికి, మనల్ని మనల్ని అణిచివేయడానికి ఒక ప్రయత్నం నిత్యం జరుగుతూనే ఉంటుంది. అది ఇమ్మెటీరియల్ ఆఫ్ పెద్దవాడు కానీ, చిన్నవాడు కానీ, పేదవాడు కానీ, ఏ కులమైన వాడు కానీ, కుల మతాలకు అతీతంగా ఈ సమాజంలోంచి చదువులోంచి మీరు బయటపడిన మరుక్షణం నుంచి సమాజంలో మీరు ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతటి అవేర్నెస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి స్వచ్ఛంద సంస్థ మా లోకా సంస్థ హ్యూమన్ రైట్స్ నరసింహులు గారు పెట్టడం చాలా గొప్ప విషయం. మీరు ఒక్కొక్కరు కనీసం అంటే పది మందికి ఈ హ్యూమన్ రైట్స్ గురించి చెప్పగలగాలి. మా నెక్స్ట్ ప్రోగ్రాంలో మిమ్మల్ని ఈ స్టేజ్ పైన కూర్చోబెట్టి మీకు హ్యూమన్ రైట్స్ గురించి చెప్పేటువంటి శక్తి మీకు రావాలని నేను పదే పదే కోరుకుంటున్నాను. ముఖ్యంగా స్త్రీలకు, పిల్లలకు మనం ఏదైతే విలువలు మన ఇంట్లో ఒక మనిషిగా విలువలు ఉన్నాయో ఆ విలువలకు ఎక్కడ భంగం కలిగినా, ఎక్కడ మీకు అడ్డంకి కలిగినా ఒక చిన్న ఉత్తరం హ్యూమన్ రైట్స్ కమిషన్కు ఏమీ మొహమాట పడకుండా, లాంగ్వేజ్ గురించి బాధపడకుండా, సెంటెన్స్ ఫార్మేషన్ గురించి బాధపడకుండా, నాకు ఈ ప్రాబ్లం జరిగింది ఫలానా వ్యక్తి వల్ల, ఫలానా మున్సిపాలిటీ వల్ల, ఫలానా సొసైటీ వల్ల, ఫలానా వాడు మ్యూజిక్ పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, ఈ విధంగా చేసినటువంటి ప్రతి రైట్ను, ప్రతి హక్కును మీరు సాధించుకునేటువంటి శక్తి మీలో కలగాలని నేను పదే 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 కోరుతున్నాను. ఇది ఇదంతా ఎప్పుడు వస్తుందంటే ముందు మీకు మీ రైట్స్ గురించి మీకు తెలియాలి. What is your rights? Dignity, freedom, right to study, right to have a good air, right to have a good water, చదవటే హక్కు, ఇవన్నీ కూడా మన ప్రాథమిక హక్కులు. మాట్లాడే హక్కు, మనకు మాట్లాడే హక్కును Maneka Gandhi versus state of union స్టేట్లో ఒక కేసులో మాట్లాడే హక్కు గురించి, తను విదేశాలకు వెళ్ళే హక్కు గురించి మేనకా గాంధీ కేసులో అద్భుతమైన తీర్పును సుప్రీంకోర్టు ఇచ్చింది. నోబడి can prevent, ఎవరూ మనల్ని అడ్డుకోలేరు. మీ స్వేచ్ఛకు కానీ, మీరు విదేశాలకు వెళ్ళడానికి కానీ, మీరు చదువుకోవడానికి కానీ, మీరు ఏదైనా తెలిసింది మాట్లాడడానికి కానీ, అంటే తెలిసింది మాట్లాడడం అంటే ఇతరులను నొప్పి పెట్టే విధంగా కాదు. ఇది అన్యాయము, ఇది కరెక్టు, ఇది నాన్ కరెక్టు, ఇది న్యాయము, ఇది అన్యాయము అని సెగ్రిగేషన్ చేసేటువంటి ఒక మైండ్ను మీరు ఇప్పటి నుంచే డెవలప్ చేసుకోవాలని నేను పదే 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 చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఫ్యూచర్ చాలా గడ్డు పరిస్థితి. మీరు కాస్త పెద్ద అయ్యి ఒక స్టేజ్కి వచ్చి యవ్వన దశ దాటి సొసైటీలోకి అడుగు పెడతానే ప్రతి చోట పోరాటమే ఉంటుంది. మంచి డ్రెస్ వేసుకున్నా కూడా ఆ డ్రెస్ ఎందుకు వేసుకోవడం వల్లనే వాడు మొగుడట్ట ప్రవర్తించాడు. ముఖ్యంగా లేడీస్, వాడు ఎందుకు ఆ విధంగా ప్రవర్తించినాడంటే మన డ్రెస్సు కారణం అంటాడు. వాడేవుడు చెప్పడానికి? We got our rights, our dignity, our freedom. ఇవన్నీ కూడా మీరు ప్రతిరోజు ఇటువంటి కార్యక్రమాలతో తెలుసుకుంటూ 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 I request the organizers to start a program by participating them to speech speak on the dais. That is my content. వాళ్ళని వాళ్ళ ఎప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ప్రోగ్రాంలో make them to give a speech in this dais by this children. So I hope చాలా చిన్న పదాలు చెప్పాల్సి వచ్చింది, లేకుంటే ఒక లాయర్గా ఆ కేసు, ఆ సె ఆ సెక్షను, ఆ చట్టము ఇవన్నీ కూడా మీకు లోపలికి ఎక్కువ. అందుకనే మీ భాషలో మీ స్థాయికి దిగ దిగి నేను చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. హ్యూమన్ రైట్స్ గురించి తెలుసుకోవడానికి మీరు ఎక్కడ కూడా ఎక్కడ చిన్న బుక్ దొరికినా కూడా మానవ హక్కులకు సంబంధించి, మీరు ఎంతమందికి సెల్ ఫోన్స్ ఉన్నాయి? You got cell phones? లేవా? ఎవరి దగ్గర లేవా? ఓకే, ఇంట్లో సిస్టమ్ ఉన్నాయా? సిస్టమ్స్ ఉన్నాయా? ఫాదర్ దగ్గర, మదర్ దగ్గర ఉన్నాయి. వెళ్ళండి, జస్ట్ గూగుల్లో హ్యూమన్ రైట్స్ అని కొట్టండి. వందల వేల పేజీల కేసులు, వందల వేల పేజీల డిగ్నిటరీ స్పీచెస్ ఇవన్నీ కూడా మీకు దొరుకుతాయి. Try to speak, try to learn the things, try to question the things. ప్రశ్నించడం నేర్చుకోండి. మీకు అన్యాయం జరిగితే ప్రశ్నించడం ఖచ్చితంగా నేర్చుకోండి, ప్రశ్నించండి, అప్పుడు మీకు న్యాయం జరుగుతుంది. మీరు మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబానికి, మీ పిల్లలకు మీరు న్యాయం చేయగలుగుతారు. మీకు పుట్టబోయే పిల్లలకు మీరు ధైర్యాన్ని ఇవ్వగలుగుతారు. ఈ హ్యూమన్ రైట్స్ అనేది ఒక సార్ట్ ఆఫ్, నిజం చెప్పాలంటే మీ గుండెల్లో ధైర్యాన్ని నింపే ప్రోగ్రాం.
మీ గుండెల్లో ఒక ప్రశ్నించే హక్కును నింపే ప్రోగ్రాం. మీ గుండెల్లో మీరేంటి, మేము ఎందుకు, మేము పుట్టినప్పటి నుంచి మాకు వచ్చిన రైట్ నువ్వు ఎందుకు కాలు రాస్తావు అని ప్రశ్నించే తత్వాన్ని మీ మీ మెదడులోకి ఎక్కించేటువంటి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసేందుకు లోక సంస్థ వారికి, చిన్నపిల్లలకి, boys and girls and the elders and the organizers and the dignitaries in the dais, everybody should teach human rights. మన జీవితంలో హ్యూమన్ రైట్స్ గురించి ప్రతిరోజు ఒక్క పది నిమిషాలైనా సరే మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు ప్రయత్నించినప్పుడు మీరు మీ పిల్లలకు చెప్పగలుగుతారు, మీ తల్లిదండ్రులు కూడా, అన్ఎడ్యుకేటెడ్ తల్లిదండ్రులు కూడా మీరు వాటి గురించి చెప్పగలుగుతారు. ప్రశ్నించే గుణాన్ని నేర్చుకోండి. మీ రైట్స్ ఏంటివి, ఇవేంటి అనే విషయాల మీద మీకు త్వరలోనే ఈ సంస్థ ద్వారా నేను రాసిన పాంప్లెట్ను మీ అందరికీ పంపిస్తాను. సహజమైన సరళమైనటువంటి భాషలో రాసి పంపిస్తాను. అవన్నీ కూడా చదవండి, మీ తల్లిదండ్రులు నేర్పేయండి, ఎవరికైనా నేర్పండి, మీ స్నేహితులకు కానివ్వండి. Thanks for giving this opportunity to లోకా సంస్థ. నమస్తే. Thank you, thank you so much.
Shri Karanja Narasimha colony Proddatur cent కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.